Medak స్టేడియానికి అధికారికంగా నామకరణం చేయాలని డిమాండ్ చేస్తూ భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో మెదక్ జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లకు మంగళవారం మధ్యాహ్నం 2:30 గంటలకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా జిల్లా యువజన క్రీడా శాఖ అధికారి గారికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ.
తెలంగాణ భాషలో ఒక సామెత, మందికి పుట్టిన పిల్లను మా పిల్లని ముద్ద అన్నట్టు ఉన్నది. ఈ ఇందిరాగాంధీకి, ఈ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు. మెదక్లో ఉన్నటువంటి ఏదైతే స్టేడియం ఉందో, ఈ స్టేడియము ఇందాక పెద్దలు చెప్పినట్టు కేవలం అప్పుడు బీజేపీ మిత్రపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ వల్ల, కరణం రామచంద్రరావు గారి వల్ల, ఎన్టీ రామారావు ప్రభుత్వం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వల్లనే ఈ స్టేడియం ఏర్పాటు జరిగింది. మరి ఈ హరీష్ రావు గారికి మరి కాంగ్రెస్ మీద ప్రేమ ఉంటే వాళ్ళు సొంతగా చూసుకోవాలి. కానీ మరి ఆ కాంగ్రెస్ మీద ప్రేమను మెదకు ప్రజల మీద రుద్దడం, దానికి ఇందిరాగాంధీ అనే స్టేడియం పేరు మీద నామకరణం చేయడం బాధాకరం. మేము రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఇందిరాగాంధీ నామకరణము ఎక్కడ చేశారు, ఎప్పుడు చేశారు అని చెప్పేసి అడగడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి ఆధారం లేదని చెప్పేసి మాకు లిఖితపూర్వకంగా ఇవ్వడం జరిగింది. మరి ఆ ప్రతులను మరి మేము బీజేవైఎం తరఫున మెదక్ జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా స్పోర్ట్స్ అధికారులకు మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. దీనికి ఇందాక పెద్దలు చెప్పినట్టు కృషి చేసినటువంటి కరణం రామచంద్రరావు గారి పేరు పెట్టినా మాకేం అభ్యంతరం లేదు. అప్పటి ప్రభుత్వం ఎన్టీ రామారావు పేరు పెట్టినా మాకేం అభ్యంతరం లేదు. మరి ఇప్పుడు మనకు మొన్నటి వరకు ధ్యాన్ చందు విగ్రహం ఉండే, ధ్యాన్ చందు గా నామకరణం చేసిన మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. వెంటనే ఆ పేరును మరి <clears throat> తీసేయాలని చెప్పేసి రాబోయే రోజుల్లో కూడా ఎక్కడ కూడా ఇందిరాగాంధీ స్టేడియం అని వాడితే భారతీయ జనతా యువమోర్చా, భారతీయ జనతా పార్టీ పేరు మీద మేము ఆ బ్యానర్ మీద తీవ్రమైనటువంటి ఆందోళన చేస్తాము, అధికారులను నిలదీస్తాము.
కరణం రామచంద్రరావు గారు ఉన్నప్పుడు, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు Karanam Ramachandra Rao Panchayati Raj and rural development మినిస్టర్గా ఉండే. అప్పటి నుంచి 30 ఎకరాలు మొత్తం ఇక్కడ అందరు రైతుల దగ్గర నుంచి అందరి దగ్గర నుంచి కలెక్ట్ చేసుకుని స్టేడియం కట్టారు. మొత్తం ఆయన కృషి, ఆయన ఫలితం వల్లనే. దాని తర్వాత 89లో శంకుస్థాపన జరిగింది. తర్వాత 89లో శంకుస్థాపన జరిగిన తర్వాత మన గవర్నమెంట్ పోయి మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. దాని తర్వాత 95, 96లో మళ్ళీ మొత్తం కంప్లీట్ అయిపోయి 2000లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం ఈ స్టేడియం ఓపెన్ చేయడం జరిగింది. అయితే దీని మొత్తం కృషి ఫలితం అంతా మొత్తం కరణం రామచంద్రరావు గారే చేశారు, తెలుగుదేశం గవర్నమెంటే. అప్పుడు దాని తర్వాత బాక్సింగ్ తీసుకుని అప్పుడు చిరంజీవి గారు సార్ అని చెప్పి ఆయన ఇన్ఛార్జ్ ఉండే. అప్పుడు బాక్సింగ్ అకాడమీ అది. అప్పుడు దీనికి స్టూడెంట్స్ కంటే మన వీళ్ళకు మెడల్స్ యూత్కు తర్వాత ఇవి కూడా కట్టించినాం మనం. ఏంటంటే ఉండడానికి స్పోర్ట్స్ అంటే పిల్లలకు అకామిడేషన్ ప్లస్ తర్వాత ఆఫీసర్లకు అందరికీ అన్నీ ఉన్నాయి. దాని తర్వాత మరి మనకి ఏమైందో తర్వాత గవర్నమెంట్లో వచ్చిన తర్వాత అకాడమీ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అమ్మ మళ్ళీ ఎమ్మెల్యే ఉండే కన్నం ఉమారామచంద్రరావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మళ్ళీ మేము స్పోర్ట్స్ అథారిటీ సాయి అని అప్పుడు దీనికో అప్పుడు అథ్లెటిక్ చేయించినాం. సాయి గాయము ఇంటి దీనప్పుడు అథ్లెటిక్ తయారు చేసి అప్పుడు మనం 2-3 ఈవెంట్స్ అంటే ఇవన్నీ స్టేట్ లెవెల్ ఈవెంట్స్ 3-4 జరిపించినాం కూడా అప్పుడు. దాని తర్వాత మళ్ళీ బాక్సింగ్ అకాడమీ వెళ్ళిపోయింది. ఈ శాప్స్ అకాడమీ ఎవరు స్టాఫ్ కూడా ఎవరు వస్తలేరు. తర్వాత మన గవర్నమెంట్ చేంజ్ అయిపోయిన తర్వాత అంటే మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా దాని గురించి ఎవరేం పట్టించుకున్న దాఖలా లేవు. ఇది అప్పుడు మనకు మెదక్ జిల్లా కేంద్రంగా లేకున్నా కానీ ఒక మెదక్లో ఇంత పెద్ద స్టేడియం అప్పుడు నాన్నగారి కృషి వల్ల జరిగింది, కట్టిండ్రు. కాబట్టి ఇప్పుడు దాన్ని మేము కోరుతున్నది ఏంటంటే ఇప్పటికైనా గవర్నమెంట్ కళ్ళు తెరిచి దానికి ఆ స్టాఫ్కు తర్వాత వాళ్ళకు వచ్చే పిల్లలకు అందరికీ అకామిడేషన్ అవన్నీ చేసుకొని మళ్ళీ దాన్ని తీసుకొని మళ్ళీ పునరుద్ధరించాలని కోరుతున్నాం. ఎందుకంటే ఎడ్యుకేషన్తో పాటు ముఖ్యంగా మా రిక్వెస్ట్ ఏంటంటే మొత్తం ఆయన ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి కరణం రామచంద్ర గారి పేరు పెట్టాలని చెప్పి ప్రజలందరూ కోరుతున్నారు. మేము కూడా వారి తరఫున మా ఫ్యామిలీ తరఫున మేము చేసిన దీనికి ఆయన నిస్వార్థంగా చేసినాడు, ఎప్పుడు ఏది ఆశించి చేయలేదు. తర్వాత ఓన్లీ ప్రజల గురించే చేసిండు. అది మెదక్ ప్రజలకు అందరికీ తెలుసు, నియోజకం ప్రజలకు అందరికీ తెలుసు, ఈవెన్ స్టేట్ లెవెల్లో కూడా అందరికీ తెలిసిన విషయమే. ఎంతో కృషి చేసి చేసినాం. అప్పుడు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ లేకున్నా దీనికి స్టేడియం తీసుకొచ్చి చేసిండు కాబట్టి మా నాన్నగారి పేరు పెట్టాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ దరఖాస్తులు ఇక్కడ జాయింట్ కలెక్టర్ గారికి, డిఏ వాళ్ళకు అందరికీ ఇచ్చాము, డివైఎస్ వాళ్ళకు అందరికి ఇచ్చినాం. తర్వాత ఇది మేము హైదరాబాద్లో కూడా శాప్ వాళ్ళని కలిసి పెడతాము. తర్వాత ఢిల్లీ కూడా రిప్రజెంట్ చేసి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎంపీ గారికి కూడా రిక్వెస్ట్ చేసి ఎట్టి పరిస్థితుల్లో దీనికి కరణం రామచంద్ర గారి పేరు పెట్టాలని చెప్పి మా కోరిక, మా అభిలాష. తర్వాత అందరి
మాట్లాడుతున్నాను.